విద్య సదుపాయం కల్పించి ఎంతో మంది యువకులకి వాళ్ళ యొక్క విదేశీ విద్యలు వాళ్ళ భవిష్యత్తు ఇవ్వడం జరిగింది. మరి మనం చూస్తే మైనార్టీ సోదరులు ఎప్పుడు కూడా వెనుకబడి ఉన్నారని చెప్పి ఆ రోజు మన మైనార్టీ సోదరులందరూ కూడా వ్యాపారాలు చేసుకోవాలి, పెట్టుబడులు కావాలి, వాళ్ళందరినీ కూడా పేదరికం నుంచి పైకి తీసుకురావాలని చెప్పి మైనార్టీ ఫైనాన్స్ ద్వారా ఎన్ని కోట్ల రూపాయలు చెప్పినా ఆ రోజు మైనార్టీస్కి ఇవ్వడం జరిగింది. మరి అన్ని చూస్తే మైనార్టీ లీడర్షిప్ ని కూడా మనం మాట్లాడుకోవాలి తెలుగుదేశం పార్టీలో. తెలుగుదేశం పార్టీ అంటే మైనార్టీస్, మైనార్టీస్ అంటేనే తెలుగుదేశం పార్టీ. మనం అందరం చూస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎంతమంది మైనార్టీస్ ని మనం అందరం కూడా లోక్సభలో చూసాం, రాజ్యసభలో చూసాం, అసెంబ్లీలో చూసాం, కార్పొరేటర్లుగా చూసాం, జెడ్పీటీసీ చైర్మన్లుగా చూసాం. చంద్రబాబు నాయుడు గారు మైనార్టీస్ ని ప్రత్యేకంగా గుర్తించి అన్న ఉన్నత పదవుల్లో ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. మైనార్టీస్ కి నాయకత్వం ఇవ్వడం జరిగింది. దానికి ఈ రోజు మీ ముందు నేను మాట్లాడుతున్నానంటే అదే దానికి నిదర్శనం. ఒక మైనార్టీగా నన్ను పిలిపించి మీ అందరితో మాట్లాడించడం అనేది ఇక మైనార్టీస్ యొక్క స్థానం ఏంటంటే తెలుగుదేశం పార్టీలో మనందరు గౌరవించే స్థానం వచ్చారని చంద్రబాబు నాయుడు గారు మరి మర్చిపోవద్దు. అలాగే తెలుగుదేశం పార్టీ ఒక లౌకికవాదమైన పార్టీ. మన పార్టీలో ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో మనం అందరం అమరావతి రైతుల గురించి చూసాం. అమరావతి రైతులకు అన్యాయం జరుగుతున్నప్పుడు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కంగారు పడి బాధపడ్డారు. ఏ రకమైన ఈ జగన్మోహన్ రెడ్డి అమరావతిని మార్చేసి బిల్లుని ప్రవేశపెట్టి మన మైనార్టీ మా ఎమ్మెల్సీ చైర్మన్ గా ఉన్న షరీఫ్ గారిని ఒత్తిడి తీసుకొచ్చారు. మనం అందరం చూసాం. ఆ రోజు ఇదే జగన్.